నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital Manam TV. ప్రస్తుతం లైవ్ కాల్లో మనతో పాటు ఉన్నారు డాక్టర్ విజయ భాస్కర్ గారు, chairman of ethics committee, clinical research and trials. నమస్కారం అండి.
నమస్కారం.
సో ఏంటి మళ్ళీ ప్రపంచం అంతా, యావత్ ప్రపంచం అంతా కరోనా మహమ్మారికి భయపడాల్సిందేనా? ముందులాగా వచ్చిన వేవ్స్ ఏవైతే ఉన్నాయో, first wave, second wave, third wave, ఇలా మళ్ళీ ఇంకొక వేవ్ వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఎందుకంటే కరోనా పరీక్షలు చేస్తుంటే అందరికీ పాజిటివ్ అని వస్తుంది. ముఖ్యంగా చిన్న పిల్లలకి ఎక్కువగా చూస్తున్నాము. అండ్ ఇప్పుడు ఈ కరోనా మహమ్మారి తీవ్రత అనేది 4 విడతల్లో వచ్చింది కాబట్టి 4వ విడత కావచ్చు, ఎలా ఉండబోతోంది ఏంటి? ఇప్పుడే తెలంగాణలో కావచ్చు, ఆంధ్రలో కావచ్చు, ముఖ్యమంత్రులు సమీక్షలు కూడా నిర్వహించారు వీటికి సంబంధించి అధికారులతో, వైద్య బృందంతో, వైద్య శాఖ వాళ్ళు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సో వీటన్నిటిని ఎలా చూడాలి? అసలు మళ్ళీ ఎందుకు వచ్చింది, ఎంత తీవ్రత కలిగి ఉంటుంది ఈసారి అంటే మీరేమంటారు?
అబ్సల్యూట్లీ భయపడాల్సింది కన్నా ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే గత 100 సంవత్సరాల నుంచి మనకు కొన్ని లక్షల వైరస్లు మన చుట్టూ తిరుగుతూ ఉన్నాయి, మాత్రమే మనకు మన మీద ప్రభావం చూపెట్టాయి. అలాగే ఈ మధ్య కాలంలో గత 3 సంవత్సరాల నుంచి కోవిడ్ వైరస్ అన్నది మహమ్మారిగా మారి ప్రపంచాన్ని గడగడలాడించిన విషయం తెలిసిందే. అయితే ఫార్చునేట్లీ ఆర్ అన్ఫార్చునేట్లీ మనం అంతా కలిసి విజయం సాధించినాం. ఫస్ట్ సెకండ్ లాక్డౌన్ తర్వాత వచ్చిన వ్యాక్సిన్స్ వల్ల సఫిషియంట్ యాంటీబాడీస్ మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ ను గేరప్ చేసి శత్రువు లాంటి యాంటీజెన్ లాంటి వైరస్ ని నాశనం చేయడానికి యాంటీబాడీస్ మన వ్యాక్సిన్స్ వల్ల కానీ, మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ వల్ల కానీ సైనికులు లాంటి యాంటీబాడీస్ మనం ప్రొడ్యూస్ చేసుకొని ఉన్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనకు సౌత్ ఏషియన్ దేశాల్లో అంటే సింగపూర్ అటు సైడ్ సౌత్ ఏషియన్ దేశాల నుంచి ఏదైతే వైరస్ వ్యాప్తి చెందిందో ఆ వైరస్ JN.1 virus గా పరిగణలోకి తీసుకోవాలి. ఈ JN.1 virus కూడా ఒమిక్రాన్ సబ్ వేరియంట్ గా ఒక స్ట్రెయిన్ గా భావించడం జరుగుతుంది. ఇది కోవిడ్ ఫ్యామిలీకి చెందిన వైరసే. దీని వైరస్ కు సంబంధించిన all protections through the immunity system అంటే రోగ నిరోధక శక్తి ద్వారా మనకు ఆల్రెడీ యాంటీబాడీస్ బాడీలో ఉన్నాయి. ఎవరు భయపడాల్సిందంటే ముఖ్యంగా బీపీ, షుగర్, కోమార్బిడ్ డిసీజ్ ఉన్న వాళ్ళు, ఇమ్యూనో సప్రెసివ్ మెడికేషన్ మీద ఉన్న వాళ్ళు, బాడీలో ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు, క్యాన్సర్ కానీ లేకపోతే ట్రాన్స్ప్లాంట్ జరిగిన వ్యక్తుల్లో కానీ లేకపోతే కిడ్నీ, లివర్ డిసీజెస్ ఉన్న వాళ్ళల్లో కొంత ఇమ్యూనో సప్రెషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ వైరస్ యొక్క క్యారెక్టర్ మనందరికీ తెలిసిందే. ఈ సీజనల్ డిసీజెస్ అంటే మనకు మాన్సూన్, ఈ మాన్సూన్ మరియు వింటర్ సీజన్ కు మధ్యలో వచ్చే కామన్ గా వైరల్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో, cold, cough, flu diseases, pneumonia diseases ఉన్నాయో వాటిలాగానే ఈ దీనికి సంబంధించిన లక్షణాలు ఉంటాయి. సో లిటిల్ కన్ఫ్యూజన్ ఉండొచ్చు, ఇది సింపుల్ ఫ్లూ డిసీజా, అప్పర్ రెస్పిరేటరీ డిసీజా, లేకపోతే ఇది కోవిడ్ కొత్త వైరస్ JN.1 virus అనేది కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. కానీ దీనికి భయపడే కన్నా ప్రాపర్ గా కేర్ తీసుకోవడం అవసరం.
అంటే మళ్ళీ లాక్డౌన్ వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా ముందులాగా? సో ముందు
ఇప్పటికిప్పుడు చెప్పడం కష్టం అండి. ఎందుకంటే మనకు R0 value పెరిగితే గానీ, R0 value above 10 వస్తే గానీ మనము ఈ యొక్క లాక్డౌన్ సిస్టమ్ ను అవలంబించము. కానీ మనకి ఈ JN.1 virus అయితే విపరీతంగా ట్రాన్స్మిషబుల్, అంటే ఎక్కువగా ట్రాన్స్మిట్ అయ్యే ఆస్కారం ఉంటుంది, R0 value పెంచే ఆస్కారం ఉంటుంది. కానీ మన అదృష్టం ఏంటంటే మనకున్న ఇమ్యూనిటీ పవర్ఫుల్ సిస్టమ్ వల్ల కానీ వ్యాక్సిన్ వల్ల కానీ మనకు 98% రికవరీ ఉంటుంది. ఓన్లీ 1 to 2% మాత్రమే మనకు సఫరింగ్ ఉంటుంది. సో ఆ 1 to 2% లో కూడా 0.2 to 0.5% మాత్రమే పాసిబిలిటీ ఆఫ్ డెత్ ఉంటుంది. అది కూడా ఇమ్యూనో సప్రెసివ్ పేషెంట్స్ కానీ, బీపీ షుగర్ ఉన్న వాళ్ళలో కానీ, లేకపోతే హై స్టెరాయిడ్స్ వాడి కాంప్లికేషన్స్ డెవలప్ అయిన వాళ్ళలో కొంత కాంప్లికేషన్స్ వస్తాయి. కానీ అంతేగాని దీనిలో ఇప్పుడున్న దరిమిలా మనకు మేజర్ ఇష్యూ ఉండకపోవచ్చు, ట్రాన్స్మిషన్ పెరగవచ్చు, ఇన్ఫెక్షన్ రేట్ పెరగవచ్చు, కానీ రికవరీ రేటు కూడా దానికి తగ్గట్టుగా బాగుంటుందని మేము భావిస్తున్నాం. కానీ దీని యొక్క మార్ఫలాజికల్ అంటే జీన్ సీక్వెన్స్ లో ఉండే ఏమైనా తేడాలు ఉంటాయి. ఇప్పటివరకు మనకు చెప్పిన WHO కానీ, ICMR కానీ, భారత్ ఇండియన్ మెడికల్ మినిస్ట్రీ కానీ, హెల్త్ మినిస్ట్రీ కానీ చెప్పడం దరిమిలో ఏంటంటే దీని యొక్క ట్రాన్స్మిషన్ ఎక్కువ ఉంటుంది, స్ప్రెడ్డింగ్ ఎక్కువ ఉంటుంది అంటున్నారు. కానీ దీని యొక్క క్రిటికల్ గా మారే ఆస్కారం అంతగా ఉండకపోవచ్చు అని చెప్పడం జరిగింది. బట్ ఏది ఏమైనా ఇప్పుడు మనకు ఫ్లూ డిసీజెస్ లో దగ్గు, తుమ్ములు, తలనొప్పి, కళ్ళలో నీళ్లు రావడం, ముక్కు కారడం, గొంతు నొప్పి రావడం, జ్వరం రావడం, బాడీలో పెయిన్స్ రావడం, ఒళ్ళు నొప్పులు రావడం, కండరాల నొప్పులు రావడం, అలాగే కీళ్ళ నొప్పులు రావడం, కడుపు నొప్పి రావడం, దీనికి తోడు అప్పర్ రెస్పిరేటరీ అంటే ముక్కు గాడంతో పాటు గొంతులో నొప్పి రావడం, గొంతు తర్వాత ఈవెన్ ఇన్నర్ మన ఇన్నర్ రెస్పిరేటరీ సిస్టమ్ ఇన్వాల్వ్ అయినప్పుడు తెమడ పడడం, తెమడతో పాటు మనకు ఆయాసం రావడం, ఆయాసంతో మనం సబ్సిక్వెంట్ గా ఐసీయూలో పోవడం జరుగుతుంది.
కనబడుతున్న ఈ కోవిడ్
అంటే ముఖ్యంగా ఈసారి చిన్న పిల్లల్లో ఎక్కువగా చూస్తున్నాము అంటున్నారు కదా, చిన్న పిల్లలు అంటే నిజంగానే ఓకే, ఎటువంటి జాగ్రత్తలు చిన్న పిల్లల్లో తీసుకోవాలి నిజంగానే?
పాసిబిలిటీ అంటే చిన్న పిల్లల్లో అలా కాదండి. ఇప్పటి వరకు మనకు దాదాపుగా ఇండియాలో 7,000 కేసెస్ నమోదైనాయి. అందులో కేరళలోనే 3,000 కేసెస్ నమోదైనాయి. మన తెలంగాణలో కేవలం 24 కేసులు నమోదైనాయి. అందులో చిన్న పిల్లల్లో ఒక్క బేబీ నీలోఫర్ హాస్పిటల్ అడ్మిట్ అయింది. ఆమెకు ఇన్ఫెక్షన్ ఉంది, కానీ కాంప్లికేషన్స్ కనబడటం లేదు. అలాగే తెలంగాణలో ఉన్న 24 కేసెస్ లో ఇప్పటి వరకు అయితే మనకు కాంప్లికేషన్స్ కనబడలేదు. రోజు ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేస్తున్నారు, తద్వారా మనకు ఎవాల్యుయేషన్. బట్ ఇప్పుడు ఎక్కువగా కేరళ, కర్ణాటక, తమిళనాడు, అటు రాజస్థాన్, గుజరాత్ సైడ్ ఎక్కువగా ఉన్నట్టుగా మనం ధర్మిలో చూస్తున్నాం. మనకు సౌత్ ఏషియా నుంచి ట్రావెలర్స్ ఎక్కువగా కేరళకు వస్తారు కాబట్టి కేరళ నుంచి ఇన్ఫెక్షన్ JN1 virus అనేది ఇప్పుడు స్ప్రెడ్ గా ఉంది. అలాగే అమెరికాలో కూడా ఇప్పుడు HN1 virus అనేది కూడా బాగా వ్యాప్తి చెందుతుంది.
ఓకే,
సో యూజువల్ గా ఇది మార్ఫలాజికల్, ఈ వైరస్ కూడా ఈ శత్రువు ఏం చేస్తుందంటే ఒకసారి మనం డ్రగ్స్ కనుక్కొని మన బాడీలో యాంటీబాడీస్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్ గా దాని మార్ఫలాజికల్ అంటే దాని షేప్ అంతా మార్చుకొని కొత్త ఆయుధం రూపంలో మనకు ఇప్పుడు JN1 virus రూపంలో వ్యాప్తి చెందుతుంది.
షేప్.
ఏది ఏమైనా మనం తీసుకున్న వ్యాక్సిన్స్, that specially చిన్నపిల్లల్లో ఇచ్చే వ్యాక్సిన్స్ వల్ల కూడా కొంత 28-29% ఏవైతే సేఫ్టీ ఉందో దాని వల్ల కూడా పిల్లలు ప్రొటెక్ట్ అవుతున్నారు. ఇప్పుడు ఇచ్చే వ్యాక్సిన్ వల్ల కూడా పిల్లలకి చాలా ప్రొటెక్షన్ ఉంటుంది. మెయిన్ గా ఏంటంటే ఇప్పుడు స్కూళ్ళల్లో పంపించే పిల్లల్ని జాగ్రత్త తీసుకోవాలి. పేరెంట్స్ వాళ్ళు బాగా mask, face shield, physical distance, sanitization లాంటి జాగ్రత్తలు తీసుకున్న విధంగా వాళ్ళకి మనం ట్రైనింగ్ ఇచ్చి స్కూల్ పంపాలి. స్కూళ్ళల్లో టీచర్స్, స్కూల్ యాజమాన్యాలు కంపల్సరీ డిస్టెన్స్, పిల్లల్ని టేబుల్ చైర్స్ లలో కూర్చోబెట్టి డిస్టెన్స్ మెయింటైన్ చేసే విధంగా, మాస్క్ ధరించే విధంగా, శానిటైజేషన్ వాడే విధంగా, టాయిలెట్స్ లలో కానీ ఆడుకునే ప్లేసెస్ లలో జాగ్రత్తగా ఉండే విధంగా చూసుకోవాలి. పబ్లిక్ హెల్త్ సిస్టమ్ కూడా గేరప్ అయిపోయి చిల్డ్రన్స్ ని మాస్ ఎగ్జామినేషన్, క్లినికల్ ఎగ్జామినేషన్ చేసి వాళ్ళల్లో సస్పిషియస్ ఉంటే వాళ్ళకి ఆర్టీపీసీఆర్ చేసి తద్వారా వాళ్ళని ఐసోలేట్ చేయాల్సిన అవసరం ఉంది. అన్ని హెల్త్ సెంటర్స్ లలో ఆక్సిజన్ గేరప్ అవ్వాల్సిన అవసరం ఉంది. టెస్ట్ ఏదైతే ఆర్టీపీసీఆర్ టెస్ట్ అందరి దగ్గర అన్ని హెల్త్ సెంటర్లలో అవైలబిలిటీ చేయాలి, కమ్యూనిటీ సెంటర్లలో అవైలబిలిటీ చేయాలి. గేటెడ్ కమ్యూనిటీలో హెల్త్ సెంటర్స్ ను ఒక నర్స్ తోటి ఓపెన్ చేసుకొని వాళ్ళు జాగ్రత్తగా ఈ బేసిక్ సిమ్టమ్స్ ఇవ్వాల్సిన ట్రీట్మెంట్, అలాగే కేర్ తీసుకోవాల్సిన పద్ధతులు నేర్పించుకొని ప్రతి గేటెడ్ కమ్యూనిటీలో, ప్రతి కాలనీలలో ఇలాంటి కేర్ ఎవరిది వాళ్ళు తీసుకుంటూ ఉండాలి. గవర్నమెంట్ మోస్ట్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే పబ్లిక్ హెల్త్ సిస్టమ్ లో ప్రతి ప్రజలకు అవగాహన కల్పించే విధంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్, కేర్, టెస్ట్, అంతేకాకుండా ట్రీట్మెంట్ సబ్సిక్వెంట్ గా అరేంజ్మెంట్ చేయాలి. తద్వారా మనం అందరినీ ప్రొటెక్ట్ చేయగలిగితే మనం లాక్డౌన్ లో పోయే ఆస్కారం కూడా ఉండదు.
Okay, thank you so much Vijay garu, thanks a lot.
Thank you, thank you, thank you, thank you.